అగో, ఇది పొద్దుగాల లేచింది, బట్టలన్నీ ఎడియానే ఉన్నాయి, మడత పెట్టలేదు ఇంకా. అయ్యో, సంచి నీంది కదా. అయ్యో, ఇది కొని 5 ఏళ్ళన్న కాలే. అయ్యో, ఇది కొని 5 ఏళ్ళన్న కాలే.
ఇదేం కర్మరా దేవుడా.
అప్పుడే ఇనిగింది. ఈ సంచిలోడు అన్న అత్తలేడు, పరదనన్న కుట్టిద్దామంటే.
అత్తమ్మ, ఓ అత్తమ్మ.
ఆ, ఏంటిదే?
ఇగో అత్తమ్మ, ఇవాళ ఏం కూర వేయాలి?
ఏం కూర చేస్తామంటే మూడే మూడు కందిత్తులు, మూడే మూడు కందిత్తులు.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
4 లీటర్ల నీళ్ళు పోసి సాంబార్ అయి కోడలా, 4 రోజులు తిందాం, 4 రోజులు తిందాం.
వెనకటికి నీ అసొంటిదే. నీ మొగడు చచ్చిపోయిండు అంటే అయ్యో ఏ ఆడకట్టు అన్నదట, అయ్యో ఏ ఆడకట్టు అన్నదట.
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా.
అగో, ఏం మాట్లాడుతున్నావే? మీ మామను వేరే ఆడకట్లెందుకు సావనిత్తనే? నా ముందే చావాలే, నేనే చంపాలే, నేనే చంపాలే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఏ ఊకో అత్తమ్మ, నేనోటి అడుగుతా నువ్వు ఒకటి చెప్తాను. ఏం కూర అన్నా చెప్పు.
ఇగో, సగం చెంచాడు పెరుగు తీసుకొని, సగం చెంచాడు పెరుగు తీసుకొని, రెండు తట్టలు అన్నం తీసుకొని, రెండు కలిపి మర్రైపో, రెండు కలిపి మర్రైపో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆ, వెనకటికి నీ అసొంటిదేనట. తినేదేమో మొగన్ సొమ్ము, పాడేమో మిండన్ పాట అన్నట్టు. తినేదేమో మొగన్ సొమ్ము, పాడేమో మిండన్ పాట అన్నట్టు ఉంది నీ కథ. అయ్యో అత్తమ్మ, కూర వండుదామంటే మన ఇంట్లో కరెంటు కూడా లేదు.
అయ్యో పిసదానా, ఇప్పుడు వానత్తది. వాన వచ్చినప్పుడు మెరుపులు వత్తాయి గానే, ఆ మెరిసిన మెరుపులే మన ఇంట్లో కరెంటు, ఆ మెరిసిన మెరుపులే మన ఇంట్లో కరెంటు. అర్థమైందా?
ఆ, వెనకటికి నీ అసొంటిదేనట. ఏరిగి వెనకకు చూసుకుందట, ఏరిగి వెనకకు చూసుకుందట.
ఏందే మాటకు మాట మర్రబడుతున్నావు? నాలో ఉన్న జంతువును నిద్ర లేపకు, నాలో ఉన్న జంతువును నిద్ర లేపకు, మంచిగుండా చెప్తాన్నా.
ఆ, లేవని అయినా ఆగా కుక్కకెవడు భయపడతాడు? గా కుక్కకెవడు భయపడతాడు?
ఏ కుక్క గిక్క అన్నావనుకో, మక్క కంక అనుకొని చంపుతా, మక్క కంక అనుకొని చంపుతా.
ఏహే ఊకొరియకత్తమ్మ, నీతోని ఒర్రే బదులు సప్పుడు గంట నేనే పోయి దుకాణంలో ఏదో ఒకటి కొనుకొచ్చుకొని వండుతా.
ఎక్కువ తక్కువ దేకు, పైసలు అడగొట్టేవు.
సరే సరే.
నాకు ఆకలి అవుతుంది.
ఎప్పుడైనా తప్పదన్నా.